Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో అంగరంగ వైభవంగా అయ్యప్ప మండల పూజ, గ్రామ మహోత్సవం, అయ్యప్పల మాలధారణ భక్తులు ఘనంగా నిర్వహిస్తున్నారు. గ్రామ శాంతి కోసం పురవీధుల్లో అయ్యప్ప స్వామి పల్లకి మోస్తూ, భజనలు చేస్తూ, పేటతూలి ఆడుతూ ఊరేగింపుగా వెళ్లారు. చెరువుకు పోయి గంగను తీసుకుని వచ్చి గ్రామంలోని పలు దేవాలయాల్లో అభిషేకాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వాములు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము గ్రామ శాంతి కోసం అయ్యప్ప మాలధారణ భక్తులందరూ మండల పూజ గ్రామం మహోత్సవం నిర్వహిస్తూ ఉంటామన్నారు. గ్రామంలో రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా మేము పూజలు చేస్తున్నామని గురుస్వాములు తెలిపారు. గ్రామంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఉదయం 3 గంటల నుంచి అయ్యప్ప స్వామికి అభిషేకాలు ప్రత్యేక అలంకరణతో అలంకరణ చేసిన భక్తులకు దర్శనమిచ్చారు.